ఉదయకాలపుమన్నా అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. కృపగల దేవుడి జ్ఞాపకం చేసుకొని గడిచిన దినమంతా ఆయన కృపలో భద్రపరిచి కాపాడి క్షేమం దయచేసి మరొక దినాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ దినమంతా కృపాక్షేమం పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. లేవీయ కాండము ఇరవై ఆరో అధ్యాయము ఆరో వచనం, నేను మీకు క్షేమమును కలుగు చేసేదను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో సర్వోన్నతమైన దేవుడు ఆయన ఒక వాగ్దానపూర్వకంగా మనతో మాట్లాడుతున్నాడు. నేను మీకు క్షేమమును కలుగు చేసేదని అంటున్నాడు. ఈ వాక్యం అంటున్న ప్రియ దేవుడి బిడ్డ, గడిచిన సంవత్సరము ఏ క్షేమం లేక క్షేమాన్ని అనుభవిస్తూ వచ్చావు. అది ఆర్థిక సమస్యల, అనారోగ్య పరిస్థితుల, కుటుంబంలో సమాధానం లేకుండా నెమ్మది లేని పరిస్థితుల్లో, కలవరాల మధ్య అనేక కోల్పోయి పోగొట్టుకునే స్థితిలో, ఒకవేళ శాపాన్ని దరిద్రాన్ని అనుభవిస్తూ ప్రియదేవుడి బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో కన్నీటి వేదన మధ్య ఉన్న ఒకవేళ నీ జీవితంలో కృపగల దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నేను నీకు క్షేమమును కలుగు చేయబోతున్నాను అంటున్నాడు. ప్రియ దేవుడి బిడ్డ, ఆయన ఎవరంటే మనకి క్షేమాన్ని కలుగజేసే దేవుడు. ఆయన క్షేమం కలుగజేస్తే మన యొక్క జీవితం ఎలా ఉంటుందని మనం గమనించినప్పుడు యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం చూసినప్పుడు, నీ డేరా క్షేమమని నీ నీకు తెలిసి ఉండును. దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభు ఇక్కడ అంటున్నాడు, ఆయన క్షేమాన్ని కలుగు చేస్తే మునుపు నీ జీవితం ఎలా ఉందో ఆయన క్షేమను కలుగు చేసినప్పుడు నీకు అర్థమవుతుంది నీ గుడారంలో ఒక క్షేమం ఉందని. అంతేకాకుండా ప్రియ దేవుడి బిడ్డ, నీ ఇంట వస్తువులు నీవు లెక్కించినప్పుడు ఏవి తక్కువ కావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఏవి పోయి ఉండవు, ఏవి తక్కువై ఉండవు అంటున్నాడు ఆయన. కారణం ఏంటంటే ఆయన క్షేమమును దయచేస్తే, ఆయన నీ జీవితంలో ఉంటే సర్వోన్నతమైన దేవుడు అంటున్నాడు, నీ డేరాలు నీ గుడారములు లెక్కించినప్పుడు ఏది తక్కువ కాదంట. ఎందుకంటే నా సర్వోన్నతమైన దేవుడు ఆయన గొప్ప కార్యం జరిగించుటకు శక్తివంతమైన దేవుడు ఆయన. గడిచిన సంవత్సరం ఏది పోగొట్టుకున్నావు, ఏది నీ జీవితంలో తక్కువగా ఉందో, ఏది కొదువుగా ఉందో, ప్రియ దేవుడి బిడ్డ, నీ ఆరోగ్య పరిస్థితే, సమాధానం లేదా, నెమ్మది లేదా, సమస్తాన్ని కోల్పోయి పోగొట్టుకునే స్థితిలో ఉన్నావో, ఆయన క్షేమం కలుగజేస్తే నీ డేరాలు ఏది లెక్కించినా, నీ గుడారంలో ఏది లెక్కించినా అది ఎలా ఉంటుందంటే అది తక్కువ కాదు. అది సమాధానం కానీ, నెమ్మది కానీ, సంతోషం, ఆరోగ్యం, క్షేమము సమస్తాన్ని ప్రభు సమకూర్చే సర్వోన్నతమైన దేవుడు ఆయన. ప్రియ దేవుడి, శారపతి ప్రాంతంలో ఒక యధవరాలు, తన కుమారుడు ఇద్దరు అక్కడ క్షేమం కలిగింది. భయంకర కరువుతో ఆ ప్రాంతమంతా తాండవిస్తూ ఉన్న సమయంలో ప్రియదేవుడి బిడ్డ, వారి దగ్గర ఒక తొట్లో అంత పిండి, బుడ్లో కొంచెం నూనె మాత్రమే ఉంది. వారు అనుకుంటున్నారు, ఆ దినము ఈ కొంచెం ఆహారం చేసుకొని తిని తర్వాత ఇంకా ఆహారం ఉండదు, ఇంకా చనిపోవటమే మాకు అని వారు ఒక వేదనకర పరిస్థితుల్లో ఉన్న పరిస్థితుల్లో, తర్వాత రేపేం జరుగుద్దో తెలియని పరిస్థితుల్లో, అయ్యో ఇంకా ఆహారం దొరకదు మాకన్న పరిస్థితుల్లో ప్రియదేవుడి బిడ్డ ఒక దైవజనుని అక్కడ పంపించి, ఆ దైవజనుడు ఎప్పుడైతే ఆ గృహములో నిలిచి ఉన్నాడో ప్రియదేవుడి బిడ్డ దైవజనుడు అడుగుపెట్టిన నుంచి అక్కడ మనం గమనించినప్పుడు వాళ్ళ యొక్క పిండిలో, వాళ్ళ యొక్క తొట్టిలో పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె తక్కువ కాకుండా కరువు తీరే వరకు ఆ కుటుంబం పోషించబడటమే కాకుండా ఆ కుటుంబంలో ఉన్న దైవజనుని కూడా పోషించడానికి ప్రభు కృప చూపించాడు. కారణం ఏంటంటే ఆ డేరాలోకి, ఆ గుడారంలోకి సర్వోన్నతమైన దేవుడు ఎప్పుడైతే ప్రవేశించాడు, ఆ కుటుంబానికి క్షేమాన్ని దయచేసి ఆ కుటుంబంలో కరువుతో తాండవిస్తున్న ఆ కుటుంబంలో, క్షేమంతో తాండవిస్తున్న ఆ కుటుంబంలోకి సర్వోన్నతమైన దేవుడు ఎప్పుడైతే అడుగుపెట్టాడు ప్రియ దేవుడి బిడ్డ, ఆ కరువు నుంచి విడిపించబడి క్షేమం దయచేసి చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో అంతవరకు ఉన్నారు అంత కరువుతో తాండవించి వాళ్ళ జీవితము రకరకాల మరణకర పరిస్థితులకు వెళ్ళిపోయిందేమో కానీ, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో కానీ ప్రియ దేవుడి బిడ్డ ఈ కుటుంబానికి క్షేమం కలిగింది. ఈ ఉదయకాల సమయంలో ఏ క్షేమం లేక, ఏ సమాధానం లేక, ఏ నెమ్మది లేకుండా ఒకవేళ నీ జీవితం కొనసాగుతుందో ఈ సర్వోన్నతమైన దేవాదేవుడు చూసి ఆయన నీ డేరాలోకి, నీ గుడారంలోకి, నీ జీవితంలోకి ఆయన్ని ఆహ్వానించగలిగితే ఆ సర్వోన్నతమైన దేవుడు ఇంతవరకు నీ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ఆ యొక్క సమస్యలన్నింటిలో నుంచి, ఆ యొక్క కరువులో నుంచి సమస్తాన్ని దూరపరిచి సమృద్ధమైన దీవెనలతో నా ప్రభు నిన్ను నింపునుగాక. ఈ సమయంలో ప్రార్థన ఏకీభించు. నీ కొరకు ప్రార్థన చేస్తుండగా నీ కుటుంబంలో ఉన్న క్షేమమంతా తొలగిపోయిన ఆ దేవుడు ఈ దినం నుంచి క్షేమాన్ని ప్రభు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా స్తోత్రాలు స్వామి, ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడేందుకు స్తోత్రాలు అయ్యా. అయ్యా మేము క్షేమాన్ని దయచేస్తానని చెప్పిన దేవానికి స్తోత్రం. ఏ గుడారములో, ఏ కుటుంబంలో, ఎవరి జీవితంలో క్షేమము కొనసాగుతుందో తండ్రి, అది తీసివేసిన ప్రభా క్షేమాన్ని దయచేసి నీ నామాన్ని ఘనపరచుకోమని యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమెన్, ఆమెన్.